శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలో నుండి ఒక వేపడాన్ని చూపిస్తానండి. ఆ వేపడం తయారు చేసేదానికి ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఆ వేపడం పేరు బొప్పాయి కాయ అయినటువంటి వేపడం అన్నమాట అండి. ఈ వేపడం చాలా అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. మీకు బొప్పాయి కాయలో ఉండేటువంటి విటమిన్స్ అందరికీ తెలుసు. ఏ ఒక్క విటమిన్ పోకుండా దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట అండి. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాండి. ఆల్రెడీ ఇంత పెద్ద కాయ అనమాట అండి. ఇంత పెద్ద కాయ వస్తే సగం కాయను కూర వండాను అనమాట అండి. ఇప్పుడు ఈ కాయని మీకు వేపడం చేసి తయారు చేసి చూపిస్తాను. ఈ కాయను అంతటి చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకోవాలండి. తరిగేసుకున్నాక ఈ మూకుడు ఇలాంటి మూకును పెట్టుకుని ఒక నిండా 3 చెంచాల నూనె వస్తే సరిపడుతుంది. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదనమాట అండి. ఇంకా ఈ నూనెతో పాటు ఒక అర టీ స్పూన్ దాకా ఇలా జీలకర్ర వేసుకుంటే పర్వాలేదు. మనకి జీలకర్ర కాకుండా జీలకర్ర కారం అనే ఒకటి ఉంటుందండి. ఆ కారాన్ని వేసుకుంటే కనుక ఈ జీలకర్ర ఇంకా వేసుకోక్కర్లేదనమాట. ఈ వేపడానికి ఎక్కువ ఉప్పు అనేది పట్టదండి. ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ ఉప్పు అయితే సరిపడుతుంది. కావాలనుకుంటే కొంచెం అప్పుడే కలుపుకోవచ్చు రుచి చూశాక అనమాట. ఇక ఇది 3 మ్యాంగోస్ కారం అండి. తయారు చేసుకున్న కారం ఉన్న వాళ్ళు తయారు చేసుకున్న కారం వేసుకోవచ్చు. ఇంత కారం పడుతుందండి, అంతకంటే ఎక్కువ పట్టదు. ఇగో ఈ చూపించిన చెంచాడు కారం. కొంచెం పిల్లలు అది ఉంటే తగ్గించేసుకోండి, పెద్దవాళ్ళు ఉంటే కొంచెం కారం కారంగా బాగుంటుంది కాబట్టి కొద్ది ఎక్కువైనా ఇబ్బంది ఉండదు. ఇదనమాట అండి దీనికి కావలసిన పదార్థాలు. అయితే ఈ చెక్కని శుభ్రంగా కడిగేసండి ముక్కలు చేసేసుకున్నాక, ఈ ముక్కలు రెడీ అయ్యాక మీకు వేపడం ఎలా తయారు చేయాలి అనేటువంటి దానిని చూపిస్తానండి. ఇదిగోనండి స్టవ్ వెలిగించాను, మంటని మీడియంలోకి పెట్టాను. అయితే ఈ నూనె అనేది 4 చెంచాల నూనె అని చెప్పాను కదా, అంతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నూనె కాగుతూ ఉండగా అండి ఇంత జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. అంటే చిన్న టీ స్పూన్ కావచ్చు. ఈ జీలకర్ర వేసేసాక ఈ ముక్కలు అనేటువంటి దానిని శుభ్రంగా కడిగేసి ఇలా పెట్టుకున్నాను. కొంచెం ఉంటే నీరు ఉంటే ఇలా చేత్తోటి వేసేస్తాను. అయితే ఈ జీలకర్రని ఇలా వేసేసుకున్నాను చూడండి. అంటే ఇంకా కాగలేదు, కాగుతుంది, కొంచెం వేగుతూ ఉన్నప్పుడు ముక్కలు వేస్తానన్నమాట అండి. అయితే ఈ వేపడం అనేదండి చక్కగాను మధ్యాహ్నం వేళ పిల్లలకు కూడా పెట్టచ్చండి స్నాక్స్ కింద. చాలా చాలా బాగుంటుంది.
తర్వాత అన్నంలోకి తినచ్చు, రొట్టెల్లో కూడా నంచుకోవచ్చు అనమాట అండి. ఇక ఇందులో ఉండేటువంటి ఇది ఎటువంటి పోషకాలు పోవడం అనేది ఉండదన్నమాట. నీళ్ళ మూత పెట్టి మగ్గ పెడితే చాలా మెత్తగా చక్కగా వస్తుంది. కొంచెం కరకరలా కావాలంటే ఒక 5 నిమిషాలు నీళ్ళ మూత తీసేసి ఉంచుకుంటే కనుకను చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అయితే అండి, నాకు తెలుసున్న ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను. చాలామంది అనుకుంటారు ఎన్నో పూజలు చేస్తున్నాము, దేవుని కొలుస్తున్నాము, చాలా భక్తితో ఉంటాము, అయినా మాకేమీ జరగట్లేదు ఇలా అనుకుంటూ ఉంటారండి. అయితే అండి, గత జన్మ కర్మఫలం అనేటువంటి దానిని బట్టి కూడా మనకి సంక్రమించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంత మాత్రం చేత దేవుడు మనని చిన్నగా చూశాడని మాత్రం అనుకోక్కర్లేదండి. ఎందుకంటే మన కర్మ అనేటువంటిది పరిపక్వం అయినప్పుడు మనకి అన్నీ కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అది గత జన్మది కావచ్చు, ఈ జన్మలో కూడా కొన్ని ఇప్పుడే అనుభవించేటువంటివి కూడా ఉంటాయి కాబట్టి వాటి ఫలితాలు కూడా ఉండొచ్చు. కానీ ఎప్పుడైనా సరే మనం చేయవలసిన ప్రయత్నం చేస్తూ దైవ స్మరణ ఒక్క 2 నిమిషాలనే చేసుకుని మనం చేసేటువంటి ప్రయత్నము, మనం ఏ పని ఎందైతే ఉంటున్నామో ఆ పనిని చక్కగా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటే మనసుకు హాయిగా ఉంటుందండి, ఆనందంగాను ఉంటుందండి. దేని గురించో వెంపర్లాడటం కంటే మనసును ప్రశాంతతగా ఉంటే కొన్ని రోగాలు అనేటువంటిది దూరం అయిపోతాయి కూడా. ఇగో నూనె కాగుతోందండి, నూనెలోకి ఇగో ముక్కలు వేసేసాను చూసారండి, చూయి చూయిలాడుతుంది. ఇప్పుడు ఈ ముక్కలు అన్నీ వేసేసి శుభ్రంగా కలిపేశాక అప్పుడు నీళ్ళ కొంచెం ఇప్పుడు మంట బాగా సిమ్లోకి మార్చేసుకున్నానండి, మీడియంలోకి మార్చి ఈ వేపడం చాలా వస్తుంది. చాలా పెద్ద కాయ కదండి, మీకు ఈ పెద్ద కాయనంతటినీ కూడా తరిగేసుకున్నాము. ఈ వేపడం ఉన్న మా వారు ఉత్తినాట కూడా తినేస్తారు. వాళ్ళ అమ్మగారు ఎక్కువ చెప్తూ ఉంటారండి, బడి నుంచి ఇంటికి వచ్చినప్పుడు 4 గంటలకి 4:30 అయ్యేది ఇంటికి, ఆకలి అని అంటేట గబగబా పెరట్లోకి వెళ్ళి చిన్న బొబ్బాసకాయని కోసుకొచ్చేసి ఇలా ఒక 2 నూనె కూడా ఎక్కువ పట్టదు కదండి, 2 చెంచాలు నూనె వేసేసి వేపడం వేయించి పెట్టేవారు. ఈయనకి బాగా ఇష్టం అన్నమాట. అందుకోసమని ఇప్పుడు పచ్చికాయ ఉంది కాబట్టి ఈ అన్నంలోకి తిన్నా కూడా మేము తర్వాత 5 గంటల వేళ కొంచెం ఉత్తినాట కూడా తింటాం అన్నమాట. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇదిగో మంటను మీడియంలోకి పెట్టాను, అదిగో చూశారు కదా. బాగా 2 నిమిషాల పాటు కలిపాక అప్పుడు మనం నీళ్ళ మూత పెట్టుకుంటే కనుకను చాలా బాగుంటుందన్నమాట. నీళ్ళ మూత పెట్టి చూపిస్తానండి. ఇలా కలుపుకోవాలి ఫస్ట్. ఒక నూనె కొంచెం వేగినట్టుగా రావాలన్నమాట అండి. వెంటనే పెట్టక్కర్లేకుండా ఇలా ఓ 2 నిమిషాలు కలిపేసి పెడదామన్నమాట అండి.
ఇగో చూసారా, ఇప్పుడు నీలం కంచంది ఇగోండి, ఈ కంచం దీనికి ఉంది ఆ మంట అలాగే ఉంచుతానండి. ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు చుక్క పోస్తే చక్కగా ఉమ్మగిలుగుతుంది, అడుగంటదు, రుచిగా కూడా ఉంటుందన్నమాట అండి. మరి సగం వేగాక మరలా చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఆవిర్లు వస్తుంది. మధ్యలో ఒకసారి నేను తీసి కలుపుకున్నాను. మరలా ఇంకో 5 నిమిషాలు అయ్యింది. చూసారా, ఈ విధంగా మగ్గుతుందనమాట. ముక్క బాగా మెత్తబడిందో లేదో చూసుకోవాలి. కొంచెం మంటను మాత్రం సిమ్లోకి మార్చేశాను. నీళ్ళ మూత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి, అడుగంటదు, మాడిపోదు, మొక్క చక్క ముక్క అనేది మెత్తగా వస్తుంది, తొందరగా కూడా మగ్గుతుంది. ఇప్పుడు ముక్క చూడండి కొంచెం ఇంకా గట్టిగానే ఉంది. ఇంకొక 5-10 నిమిషాల దాకా ఉడకాలన్నమాట అండి, అది వేగాలి. అయితే నేను ఇంత వేపడం ఉంది కదండి, నిండా పెద్ద స్పూనుడు ఉప్పు ఇలా వేసేసాను. ఉప్పు వేయటం వలన తొందరగా ఉమ్మగిలుతుంది, చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇలా అడుగు మీద మొత్తం ముక్కలకి అంతటికీ కలిసేలా కలిపేసుకుందాం. కలిపేసుకుని మళ్ళీ మంటను మీడియంలోకి పెట్టి ఒక 5 నిమిషాలు అయ్యాక అలాగా ఇంత పెద్ద చూసారు కదండి, చాలా వేపడం ఉంది కదా, ఒక 15 నిమిషాల టైము పడుతుంది. అదే సగం ఇందులో సగం అనుకోండి, ఇప్పటికి వేగిపోతుంది అనమాట. మరి ఉండే కూరను బట్టి కూడా టైం అనేది తీసుకుంటుంది కదా, అది కూడా మనం గ్రహించుకోవాలన్నమాట. ఇంకో 5 నిమిషాలు అయ్యాక ఎలా వచ్చింది ఏమిటి అనేది చూపిస్తానండి. ఇదిగో చూడండి, మూత తీస్తున్నాను. మధ్యలో 2-3 సార్లు దాకా కలుపుకున్నాను అనమాట. కలుపుకొని అంటే మీరు చాలా వేపడం కాబట్టి కొంచెం ఎక్కువ సమయం పట్టింది. మనం కొంచెం తక్కువ వేపడం అవుతే కనుక కొంచెం తక్కువ సమయం పడుతుంది. మరి చూశారు కదా, అంత వేపడం వచ్చింది. అయితే ముక్క మనకి కలర్ మారుతుందండి. తర్వాత ఏమో కలుపుకుంటూ ఉంటాం కదా, ఇలాగా తెలుస్తుంది అనమాట. ముక్క మెత్తబడితేనే బాగుంటుంది వేపడం. మనం కంగారు పడి కొంచెం ఉప్పు కారం వేసేసుకున్నాం అనుకోండి, వేగలేదనుకోండి, కసు కసులు ఆడుతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు అంత వేపడం కూడా చక్కగా ఉమ్మగిల్లిపోయింది. ఇగో ఇలా నలిపి ముట్టుకుంటే కనుకను ఇగో చూసారా మెత్తగా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఇందులో కారం ఎంత పడుతుందో చూస్తాను. చూసి ఇగో కారం డబ్బా ఇక్కడ పెట్టుకున్నాను. నిండా ఒక చెంచాడు వేస్తానండి. వేసిన తర్వాత ఇగో చూసారా ఇంత కారం వేసాను. ఇప్పుడు మీకు ఆ కారం కనపడింది తెలిసింది కదా. కలిపి కారం సరిపడుతుందో లేదో చూసుకుని, సరిపడదు అనుకుంటే కనుక ఇంకొక అర చెంచా వేసుకుంటా ఉండమాట. కావస్తే ఇంకొక కొద్దిగా ఒక నూనె చుక్క కూడా వేసుకోవచ్చు. నూనె చుక్క ఒక చెంచాడు వేస్తున్నాను. అది చాలా, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు, నూనె తేరుతుంది. ఇప్పుడు ఇంకో మంటని సిమ్లోకి మార్చేస్తున్నానండి. కొంచెం ఆ మంట పెట్టాను. ఒక్క 2 నిమిషాలు ఉంచితే ఈ కారం కూడా, ఇంకా మూత అనేది పెట్టద్దు, ఉమ్మగిలుతుంది. ఆ తర్వాత కట్టేసిన తర్వాత మూకుట్లోనే ఉంచుకుంటే ఇంకో 5 నిమిషాలకు ఆ వేడికి కూడా ఇంకా బాగా మగ్గి చాలా చాలా బాగుంటుంది. చూసారండి, ఇది ప్లేట్లో పెట్టి పిల్లలకి ఇవ్వచ్చు. వాళ్ళు తినే కారాన్ని బట్టే వేసి వాళ్ళకి స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి. విటమిన్స్కి విటమిన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది బాలింతరాలకనే కాదు, ప్రతి ఒక్కళ్ళు తినచ్చు అనమాట అండి. పాలు బాలింతరాలకని ఎందుకు చెప్తున్నా అంటే పాలు పడుతుంది పిల్లలకి. పాలు లేదు అనుకునే వాళ్ళు ఈ బొప్పాయికాయ యొక్క కూరని ఇలా చేసి మళ్ళీ పాలు పోసి కూడా వండుతారు. ఆ పాలు పోసి వండేటువంటి కూర ఇంకా మంచిది, పచ్చం కూర. అది కూడా మీకు వండి చూపిస్తాను ఇంకొక వీడియోలో. అతండి ఈ వేపడం ఇదిగో ఇవాళ మా ఇంట్లో చారు, కొంచెం ఆవకాయ మజ్జిగ వేసుకుని అన్నం తినేస్తాను. అర్థమైంది కదండి ఇవాళ వంట ఇదనమాట మాది. ఇదిగో ఒక నిమిషం ఉంచుకుంటున్నాను. ఉంచేసుకుని ఇంకా కొంచెం రుచి చూడమని చెప్తాను. ఈయన చూస్తారు. ఉప్పు అయినా వేయమంటారా? ఇంకా కారం ఇంకేం అక్కర్లేదు. ఇంకా స్టవ్ బంద్ చేసేయనా? విన్నారు కదండి, నేను వేసిన ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపడింది. అంటే పెద్ద టీ స్పూన్ ఉప్పు అనేది వేసుకున్నాను అనమాట. పెద్ద టీ స్పూన్ అంటే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. ఇగోండి ఈ చెంచా నిండా వేసాను ఉప్పు, అర్థమైంది కదా. కారం కూడా మీ ఎదురుకుండా వేసి చూపించాను కదా, అదనమాట. ఇప్పుడు ఈ స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఇది ఇలాగ ఉంచేస్తాను, ఒక 2-3 నిమిషాల పాటు ఉంచేసి అప్పుడు కూర బేసన్లోకి తీసుకుని వడ్డన అనేది చేసుకుంటాను. మరి మీరు కూడా ఇంత వేపడం అయింది చూడండి. ఇది 15-20 నిమిషాలు టైం పట్టింది. మీ ఇందులో సగం అనుకోండి, ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది. మన యొక్క మరి ఐటెంను బట్టే కదండి ఎక్కువ సమయం పట్టేది. మీరు కూడా తయారు చేసుకుని పిల్లలకి స్నాక్స్ కింద అది కూడా పెట్టి చక్కగా అన్ని రకాలు తినిపిస్తూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అదనమాట అండి. తినరు, ఇది సహించదు అనేటువంటిది పిల్లల దగ్గర అనకుండా ఉంటే రుచి చూడమ్మా, తింటేనే కదా నీకు ఆ రుచి తెలుస్తుంది అని చెప్పి చక్కగా వాళ్ళకి పెట్టండి. ఇక ఉంటానండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక కనీసం ఒక 10,000 1500 లైకులు, 1500 కామెంట్స్ అనేటువంటిది ఎప్పుడు చూస్తానా అని అనిపిస్తోంది నా మనసుకి. చక్కగా లైకులు చేసి, షేర్లు చేసి, కామెంట్స్ పెట్టండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.